Who is your dude? Anil sir is my friend. Oh, real life dude? My previous films director, Ashwat Marimuthu is my friend. Yeah, oh, dude. Okay. Yeah. okay, Ivana, Kayadu and Mamita. Mughurlo. Yeah! Your favourite co-star ever? All are my favourites. Oh, no, is this expected answer? No, huh? not only this three. All the heroines are my favourites only. Not oh. only this <laughs> three. All the heroines are my favourites only. Oho. చేయబోతే ఫ్యూచర్ హీరోయిన్స్ ఎవ్రీబడి ఆర్ యువర్ ఫేవరెట్ ఫేవరెట్ స్వీట్ ఆర్ట్ సూపర్ సో డూడ్ ప్రమోషన్స్ అప్పుడు మేము అందరం బాగా వింటున్న ఒక పర్సన్ నేమ్ యువర్ మోస్ట్ ఫేవరెట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీరు ఆయన బిగ్గెస్ట్ ఫ్యాన్ అని మా అందరికీ తెలుసు మీరు ఓజీని ఇక్కడికి వచ్చి మరీ థియేటర్స్లో చూసారు సో అంత సెలబ్రేట్ చేసుకున్న ఒక ఫ్యాన్ని మీరు ఒక్క డైలాగ్ చెప్పించలేదు ఏంటి ట్రైలర్ లాంచ్లో అని నన్ను అడిగారు ఎవ్రీబడి సో ఈసారి నేనేం తిట్లు తినకుండా మీ చేత డైలాగ్ చెప్పించి నేను సింహం లాంటి అది గెడ్డం గీసుకోలేదు నేను గీసుకోగలను అంతే తేడా మిగిలిందంతా సేమ్ టు సేమ్ సేమ్ టు సేమ్ డైలాగ్ సేమ్ టు సేమ్ మీరు ఇలా తప్పించుకుంటారని తెలిసే మేము ఇంకొకటి ప్రిపేర్ చేసాం నాకు కొంచెం తిక్కుంది తిక్కుంది దానికో దానికో లెక్కుంది లెక్కుంది